హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను ఉగాది రోజు వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈరోజు పూజా మందిరం క్లీనింగ్ అదంతా కూడా ఉందన్నమాట. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఉదయాన్నే ఇంకా మాకు పండగ అయితే లేదులేండి, పండగ లేదని మీకు తెలుసు. అలాగే నేను షార్ట్ వీడియో పోస్ట్ చేస్తే కామెంట్ కూడా చేశారనమాట, మీకు పండగ లేదు కదా అని. అయితే ఇంకా మామూలుగా ఈ రోజు నుంచి దీపం పెట్టుకోమని పంతులు గారు చెప్పారనమాట. అందుకనే ఇంకా ఉదయాన్నే క్లీనింగ్స్ అవన్నీ కింద పైన అన్నీ చేసేసుకొని ఇంకా కొంచెం మెల్లగానే చేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు అవి ఏముండవు కదా. ఇదిగోండి, స్నానం చేసి వచ్చేసి ఫస్ట్ పూజ గది క్లీనింగ్ చేసుకోవాలనుకుంటున్నా. అన్నీ కూడా పూజా మందిరంలో ఉన్న సామాన్లు, పటాలు అన్నీ తీసేయాలి ఇక్కడ నుంచి. దాదాపు నేను దీపం పెట్టేసి ముప్పై రోజుల పైనే అయిపోయింది. ఇంక ఇక్కడ పటాలు అవి తీసేసి అమ్మవారి కుండ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకోవాలన్నమాట. ఇవాళ పంతులు గారు చెప్పారు ఏమంటే, నెల దాటిపోయింది, అది కాక కొత్త సంవత్సరం పడింది కాబట్టి ఉగాది పండుగ నాడు మీరు దీపం పెట్టుకోవడం మొదలు పెట్టుకోండి అన్నారు. అయితే మళ్ళీ మాకు సంవత్సరికాలు ఇవి అన్నీ ఉండవు, కొంతమందికి ఉంటాయి కొన్ని ఆచారాలు. మా ఇంట్లో ఇవి లేవన్నమాట. మా అత్తగారింట్లో పెద్దల అమావాస్య వస్తుంది కదా, పితృ అమావాస్య, ఆ రోజు అందులో కలిపేస్తామన్నమాట. అందుకని మాకు సంవత్సరికాలు లేవు కాబట్టి పితృ అమావాస్య రోజు మామయ్యది చేసిన తర్వాత అప్పుడు ఉంటాయన్నమాట మాకు పండుగలు. ఇప్పుడంతా అయితే ఊరికే ఇంకా దీపం పెట్టుకోవడము, దేవుడి గది శుభ్రం చేసుకోవడం, దీపారాధన చేసుకోవడము అంతవరకే. మరి కలశారాధన, అలాగే పీటల పైన కూర్చొని చేసే పూజలు, ప్రత్యేక పూజలు ఇలాంటివి ఇంట్లో చేసుకోకూడదన్నమాట. చూడండి ఎన్నాళ్ళు అయిందో, దుమ్ము పట్టేసిందనమాట పూర్తిగా. ఒకసారి మొత్తం కూడా డస్టింగ్ చేసి ఇంకా తర్వాత మళ్ళీ వెట్ వైప్స్ ఉంటాయి కదా, దాంతో క్లీన్ చేసుకుంటున్నా. వెట్ వైప్స్ అనేవి చాలా నీట్గా వచ్చేస్తాయి. ఏమంటే ఈ థర్టీ డేస్ బిఫోరే నేను ఎల్లమ్మకి ఒడిబియ్యం పోసిన వీడియో పెట్టాను కదా, అప్పుడప్పుడే క్లీన్ చేశాను. అందువల్ల ఏం పెద్దగా మసివారినట్టు గోడలు అలా ఏం లేవన్నమాట. అది జరిగిన ఒక త్రీ ఫోర్ డేస్కి ఇలా జరిగింది కాబట్టి అంతా కూడా పెద్దగా ఏం లేదు, జస్ట్ దుమ్ము మాత్రం బాగా పట్టిందనమాట. ఇంక అసలు దేవుడి గది ఓపెన్ చేసిందే లేదు కదా, మళ్ళీ దీపారాధన ఇవన్నీ లేవు కాబట్టి ఇంక ఇలా ఉండిపోయింది. ఒక్కసారి ఆ ఫ్లోర్ అది అంతా క్లీన్ చేసేసుకున్న వెట్ వైప్స్తో రెండు సార్లు దాన్ని క్లీన్ చేసి మళ్ళీ ఒకసారి అలా ఇంకా ఏమైనా ఉందా అన్నట్టుగా చేసుకున్నా అనమాట.
ఇంకా కుంకుమ, గంధము ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తవి పెట్టేసుకున్నానండి. పాతవన్నీ తీసేసా, అవన్నీ వాడకూడదు కాబట్టి అవన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వాడుకుంటున్నాను. గంధం పేస్ట్ నేను ఇంతకు ముందు తెచ్చుకున్నాను, కానీ అది మరి ఎందుకో కానీ మళ్ళీ గట్టిపడిపోయిందనమాట. అందుకని మళ్ళీ పొడి గంధమే యూజ్ చేస్తున్నా. ఇంకా కుంకుమ కూడా ఫ్రెష్దే పెట్టుకున్నాను. దేవుడి పటాలన్నీ కూడా నేను కొంచెం వాటర్లో పసుపు, అలాగే కొంచెం హారతి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇట్లా క్రష్ చేసి వేసేసి, అలాగే జవ్వాది పౌడర్ కూడా వేసి నేను క్లీన్ చేస్తానన్నమాట. ఆ నీళ్ళల్లో క్లాత్ని ముంచి ఆ పటాలన్నీ క్లీన్ చేసుకుంటా. మనకి ఏంటంటే సుగంధ ద్రవ్యాలు కాబట్టి మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే పసుపు నీళ్ళలో కాబట్టి ఇంకా మంచిది కదా అలా దేవుడి పటాలు క్లీన్ చేస్తే. వీటన్నింటికంటే ముందు నేను మళ్ళీ ఒకసారి ఆవు పంచకం కూడా ఇల్లంతా చల్లుకున్నాను. అలా శుద్ధి చేసిన తర్వాతనే నేను దేవుడి గది క్లీనింగ్ అనేది మొదలుపెట్టుకున్నా. నాకు దేవుడి గదిలో పటాలకి బొట్లు పెట్టడం అంటే భలే ఇష్టము. కాకపోతే నేను ఎప్పుడు కూడా ఇక్కడ కిచెన్ షింక్ దగ్గరే చేసుకుంటా. ఎందుకు అంటే నాకు ట్యాప్ అనేది ఈజీగా ఉంటుంది, అక్కడ హ్యాండీగా ఉంటుంది. అది కాక నాకు కిచెన్లోంచి మళ్ళీ హాల్కి బయటకు వెళ్ళాలన్నా, హాల్లోంచి కిచెన్లోకి రావాలన్నా అక్కడ ఈజీగా ఉండదు. అంటే కొంచెం మొత్తం క్లమ్జీగా అయిపోతుంది. నాకు అక్కడ కూర్చొని చేసుకునేటంత ప్లేస్ ఉండదన్నమాట. అందుకని ఎప్పుడు చేసుకున్నా నేను ఇక్కడే చేసుకుంటా. అలాగే దేవుడి గదిలో ఉన్న పటాలన్నీ అలంకరించిన తర్వాత ఫస్ట్ తులసమ్మ దగ్గర క్లీన్ చేసుకొని ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకున్నాను. అలాగే ముందు దీపారాధన కూడా ఇక్కడ చేసుకున్నా. ఇంకా తులసమ్మ దగ్గర ఈ మొక్కలన్నీ ఎందుకు పెట్టాను అంటే మేము మరి వాళ్ళ ఊర్లో ఉండం కాబట్టి ఈ టూ డేస్కి అలా కొంచెం సన్లైట్లో ఉంటాయని చెప్పి, మరీ ఎక్కువ ఎండేం రాదు, జస్ట్ అలా సన్లైట్లో ఉంటాయని చెప్పి తులసమ్మ దగ్గరే ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా అలాగే దీపారాధన కూడా చేసుకున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా దీపారాధన చేసుకోవడం మనసుకు చాలా ప్రశాంతతనిచ్చింది. ఎందుకంటే ఉదయాన్నే లేచి నాకు ముందు పూజ చేసుకోవడమే అలవాటు కదా. అసలు ఈ థర్టీ ఫైవ్ డేస్ అసలు ఎలా ఉన్నానో నాకే తెలియదు. నాకు అసలు ఏం తొయ్యలేదు కొన్నాళ్ళైతే, అలా జరిగిందనమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని ఫస్ట్ ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. ఆకలి వేస్తుంది అనమాట, చాలా టైం అయిపోయిందంటే ఎయిట్ థర్టీ అలా అవుతుంది. నేను కొంచెం మెల్లిగానే చేసుకున్నానులేండి. మరి పండగ ఉంటే ఆ హడావిడి వేరేలా ఉంటుంది కదా. పండగ లేదు, ఇంకేం చేసేది లేదు, నైవేద్యాలు అవి ఏం లేవు కాబట్టి ఇంకా కొంచెం మెల్లగా చేసుకున్నా. అలాగే ఉగాది పచ్చడి అలాంటివి ఏవి చేయకూడదు కదా. టీ తాగేసి మళ్ళీ ఒకసారి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ ఇక్కడ అంతా అలంకరించుకొని కొంచెం టైం పడుతుంది కదా, చిన్న చిన్ని విగ్రహాలు ఉన్నాయి, బొట్లు పెట్టుకోవాలి, అలాగే దీపారాధన అంటే కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా ఇంకా పూజ అయితే పూర్తి చేసేసుకున్నాను.
పటాలైతే చాలా వరకే తీసేసానండి. ఇంతకుముందు కూడా చాలాసార్లు అడిగారు ఎందుకు అన్నీ తీసేశారు అని. పెట్టుకున్నంత పని మనకే పెరిగిపోతూ ఉంటుంది. అలాగే సేమ్ ప్రతిమలు మళ్ళీ మళ్ళీ రెండు రకాలుగా అవసరం లేదు అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ సత్యనారాయణ స్వామి పటం పెద్దది తీసాను కదా, చిన్ని విగ్రహం సత్యనారాయణ స్వామిది పెట్టుకున్నాను. ఇది మా అత్తగారింటి నుంచి నాకు వచ్చింది. అలాగే పూజ అది పూర్తి చేసేసుకున్నాను అనమాట. మరి నైవేద్యాలు అవి మేము పెట్టము, వండినవి అవి. అలా పూజ పూర్తయిన తర్వాత మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాము. అయితే బ్యాగ్ అది ముందే నేను సర్ది పెట్టుకున్నాను. అంటే కొంచెం అమ్మ వాళ్ళవి బాక్సెస్ అవి ఇవి ఉన్నాయి, వచ్చినప్పుడల్లా అమ్మ ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది కదా, ఆ బాక్సెస్ అన్నీ ఇచ్చేస్తే అయిపోతుంది అని చెప్పి అమ్మ వస్తూ ఉన్న మధ్యలో తీసుకెళ్ళదనమాట, బస్సులో ఇబ్బంది అవుతుందని. ఇంకా అవన్నీ మేము వెళ్ళేటప్పుడు కార్లో తీసుకెళ్తాంలే అని చెప్పి అన్నీ పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి నైటే నేను బ్యాగ్స్ అవి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు పెద్ద హడావిడి అవ్వలేదు. ఇంట్లోంచి బయటకు వెళ్ళేసరికి ఇంకా దాదాపు పదయిందేమో అట్లా అనుకుంటా. మామూలుగా అయితే మా పిల్లలు ఉగాది పచ్చడి కోసం చాలా వెయిట్ చేశారు. అసలు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టం. పండగ ఉంటే బేసిక్గా మేము మార్నింగ్ అసలు బ్రష్ అవ్వగానే అప్పటికంతా పూజ అయిపోతుంది కాబట్టి వీళ్ళందరికీ ఫస్ట్ ఉగాది పచ్చడే ఇస్తా అనమాట. కానీ ఇంకా లేదు కదా, చాలా మిస్ అయిపోయారనమాట. మాకోసం అని అక్కడ అమ్మ కూడా తాగకుండా తినకుండా అలాగే ఉండింది. సో అమ్మ ఇన్వైట్ చేసిందనమాట పండక్కి. ఇంకా అలా వెళ్తున్నాం నేను, రాఘవ్ గారు, పిల్లలు. ఇంకా మా పెద్దోడైతే ఎప్పుడు చూసినా క్యూబ్ పట్టుకుని ఆడుతూనే ఉంటాడు. చిన్నోడేమో బుక్స్, వాళ్ళు ఏదో ఒకటి తెచ్చుకుంటారు కార్లో ఖాళీగా ఉండకుండా. ఇదిగోండి అమ్మ దగ్గరికి వచ్చేసాం. మాకు జస్ట్ ఒక టూ అవర్స్ జర్నీ ఉంటుంది, కరెక్ట్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అలా వచ్చేసామన్నమాట. వచ్చి రాగానే ఇంక ఇదిగో ఇక్కడ ఉగాది పచ్చడి అందరికీ నేనే ఇచ్చేస్తాను. అయితే గ్లాసెస్ ఇట్లా ట్రాన్స్పరెంట్ అయితే బెటర్ కదా, యూజ్ అండ్ త్రో బాగుంటుంది అని చెప్పి ఇదిగో అమ్మ దేవుడి దగ్గర పెట్టింది కూడా ఇందులో కలిపేస్తున్నాను. కలిపేసి మళ్ళీ అందరం ఇలా ప్రసాదంలా తీసుకుంటాం కదా. దేవుడి దగ్గర పెట్టడం ఆనవాయితీ ఉందన్నమాట అమ్మ వాళ్ళకి. కొంతమంది పెట్టరు, కొంతమందికి ఏంటంటే దేవుడి దగ్గర పెట్టేది ఉండదు, అప్పుడు చెయ్యరనమాట అసలు. అంటే దేవుడి దగ్గర పెట్టకపోయినా మనం తాగాలి అనుకుంటే చేసుకోవచ్చు దేవుడికి పెట్టకుండా. ఇంకా ఇలా మేమైతే సర్వ్ చేసుకున్నాం. బాగుంటుంది కదా సంవత్సరానికి ఒక్కసారి ఉగాది పచ్చడి అనేది ఎంత బాగుంటుందో. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు ఇవన్నీ కలిసిన ఉగాది పచ్చడి అంటే చిన్నప్పటి నుంచి చాలా మెమరీసే ఉన్నాయి. అమ్మ వంట దగ్గర అంతా బిజీగా ఉండి భక్ష్యాలు అవి చేస్తుంటే నేను చెల్లి దేవుడి పటాలు కల కడగడము, ఇల్లంతా నీట్గా పెట్టడము, తోరణాలు కట్టడము ఇలాంటివి బాగా గుర్తొచ్చేస్తాయి అన్నమాట. ఫెస్టివల్స్ అంటే చాలు ఇంకా చిన్నప్పటివి బాగా గుర్తొస్తాయి. ఇంకా ఇలా ఈరోజు మా ఉగాది పండగ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
మాకు ఏ పండగలు ఉండవు ఇప్పటి నుంచి అయితే, ఆల్మోస్ట్ పితృ అమావాస్య వరకు. ఇంతవరకు అయితే వీలైనంత వరకు అమ్మ దగ్గరికే వచ్చేస్తూ ఉంటాము. ఇంకా ఇంట్లో నార్మల్గా దీపారాధన అలా చేసుకుంటాం అన్నమాట. మీకు ఈ వీడియోకి నేను క్లారిఫికేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. అమ్మ భక్షాలు కూడా చేసింది. అయితే అమ్మ పూర్ణం చేసి అన్ని వంటలు అవి చేసి పెడితే నేను వచ్చి జస్ట్ అలా భక్షాలు కాల్చి ఇచ్చేసాను అనమాట. ఎంత బాగున్నాయో, చాలా రోజులైంది తినేసి, ఇంకా భలే అనిపించాయి ఇలా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే. ఇంతవరకు ఎవరైనా వీడియో చూసింది, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. నన్ను ఇంకా మోటివేట్ చేస్తారు అని అనుకుంటున్నాను. ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్లో తప్పకుండా చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేసేస్తున్నాను. మీరు ఎలాంటి వంటలు చేసుకున్నారో కూడా నాకు చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.